ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
చాణక్యుడు మనకు చెప్పిన అత్యంత ముఖ్యమైన పాఠం ఏమిటంటే, జ్ఞానం సంపాదించిన వాడిని ఎవరూ ఓడించలేరు. అంటే డబ్బు, ఆస్తి పోయినా మన జ్ఞానం మనతో ఉంటుంది. అది విజయానికి నిజమైన బలం. కాబట్టి ప్రతిరోజు నేర్చుకోవడం ఆపకండి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. రెండవ నియమం, కష్టకాలంలో ధైర్యం కోల్పోకూడదు. జీవితంలో కష్టాలు తప్పవు. కానీ భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగితేనే విజయాన్ని అందుకోవచ్చు. భయపడిన వాడు ఓడిపోతాడు, ధైర్యవంతుడే గెలుస్తాడు. మూడవ నియమం, స్నేహం, శత్రుత్వం రెండూ జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఎవరితో కలుస్తామో, ఎవరిని నమ్ముతామో మన విజయాన్ని నిర్ణయిస్తుంది. మంచి స్నేహం మిమ్మల్ని పైకి లాగుతుంది. చెడు స్నేహం మిమ్మల్ని కిందకి లాగుతుంది. నాలుగవ నియమం, సమయాన్ని వృధా చేయవద్దు. సమయం ఒకసారి వెళ్ళిపోయాక తిరిగి రాదు. దానిని వృధా చేస్తే జీవితం వృధా అవుతుంది. సమయాన్ని సరిగ్గా ఉపయోగించేవారే గొప్పవాళ్లు అవుతారు. మిత్రులారా, ఈ నాలుగు చాణక్య నీతి నియమాలు పాటిస్తే విజయం మన దగ్గరికి వస్తుంది. ఒకటి, జ్ఞానం సంపాదించండి. రెండు, ధైర్యంగా ఉండండి. మూడు, మంచి స్నేహాలను ఎంచుకోండి. నాలుగు, సమయాన్ని విలువైనదిగా భావించండి. ఇలా చేస్తే మీరు ఏ రంగంలో ఉన్నా విజయం తప్పకుండా మీ సొంతమవుతుంది. చాణక్యుడు చెప్పినట్టే క్రమశిక్షణ, జ్ఞానం, ధైర్యం ఉన్న వాడిని ఎవరూ ఆపలేరు. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.